ప్రసాదాలన్నిటిలో కూడా అతి సులువుగా చేసుకునేది రవ్వ కేసరి. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, తప్పకుండా ఒక మంచి టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. నేను ఈ కప్పుతో బొంబే రవ్వని తీసుకున్నానండి.
చేస్తారు.
అదే కప్పుతో పావు కప్పు నెయ్యిని వేసుకుని, నెయ్యి కరిగిన తర్వాత రవ్వ అంతా కూడా వేసుకుని సిమ్లో మాత్రమే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు పక్క స్టవ్ మీద కడాయిలోకి నాలుగు కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని, అలానే కప్పు పావు దాకా కూడా పంచదార వేసుకుని, పంచదార కరిగి ఇది జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మరిగించుకోండి. ఈ లోపు రవ్వ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వేగుతుంది. అప్పుడు వెంటనే వాటర్ని చూపిస్తున్న విధంగా రవ్వని కలుపుకుంటూ మొత్తం అంతా కూడా వేసుకోండి. వేసిన వెంటనే నీళ్ళు నీళ్ళుగా ఉంటుందండి, కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరెక్ట్గా రెండు మూడు నిమిషాలు అయ్యిందంటే చాలు, ఈ విధంగా అవుతుందన్నమాట. ఈ విధంగా కన్సిస్టెన్సీ రాగానే పావు టీ స్పూన్ యాలకుల పొడి, నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఒక్కసారి స్టవ్ని కట్టేసుకుని మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత తీసుకుని చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. చల్లారిన తర్వాత కాస్త గట్టి పడుతుంది అనమాట. నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయండి.